పదిహేనవ సర్వసభ్య సమావేశంలో భాగంగా నిర్వహించిన కార్యక్రమానికి జి రమేష్ బాబు అధ్యక్షత వహించారు. పెన్షనర్ల సమస్యలు వెంటనే పరిష్కరించాలంటూ డిమాండ్ చేశారు. మెడికల్ అలవెన్స్ వెయ్యి రూపాయల నుంచి మూడు వేలకు పెంచాలని, మ్యూటేషన్ పీరియడ్ను పదిహేను సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాలు తగ్గించాలని, పెన్షనర్లకు ఆదాయపు నుంచి మినహాయింపు ఇవ్వాలంటూ పలు రకాల డిమాండ్లను ప్రస్తావించారు. Zonal working president K Ramanarao, Ram Gopal, A Kameswararao, railway doctor Suresh Kumar, Satish Kumar, regional manager Varma Suresh Babu తదితరులు ఈ సమావేశంలో పాల్గొని తమ డిమాండ్లను తెలియజేశారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి సమస్యలు పరిష్కరించాలని కోరారు.
పర్టికులర్లీ పద్దెనిమిది ఏళ్ళ డిఏ ఏరియర్స్ ఏదైతే కోవిడ్ టైంలో ఆపేశారో ఆ కోవిడ్ ఏరియర్స్ని వెంటనే ఇవ్వాలని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే కాదు, ఈ రోజున క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అరవై ఏళ్ళకి ఇచ్చే ఫిఫ్టీ పర్సెంట్ పెన్షన్ కాకుండా అరవై ఐదు ఏళ్ళకి, డెబ్బై ఏళ్ళకి, డెబ్బై ఐదు ఏళ్ళకి, ఎనభై ఏళ్ళకి ఐదు ఐదు శాతం చొప్పున పెంచుకుంటూ వెళ్ళి ఎనభై ఎనభై ఏళ్ళకి పెన్షన్ కావాలని చెప్పి మనం డిమాండ్ అనేది ఉంది నేషనల్ కౌన్సిల్ జేసీఎంలో. ఆ డిమాండ్ని కూడా ఇంతవరకు ప్రభుత్వం దాన్ని ఏమి మీషమేషాలు లెక్కపడుతుంది. సో దాని మీద కూడా మేము ఈ రోజున ఇది చేసుకుంటున్నాం. అది కాకుండా కమ్యూటేషను ఈ రోజున పదిహేను ఏళ్ళకి మేము ఏదైతే నలభై శాతం కమ్యూటేషన్ తీసుకుంటామో రిటైర్ అయినప్పుడు అది రెస్టోర్ అవడానికి పదిహేను ఏళ్ళు తీసుకుంటుంది ఈ ప్రభుత్వం. కానీ వడ్డీ లెక్కలు కానీ వేసుకుంటే పన్నెండేళ్లకే దాన్ని ఇవ్వాలని చెప్పి మేము దాన్ని డిమాండ్ చేయడం జరిగింది. దాని మీద కూడా ఇంతవరకు ఏ నిర్ణయం ఈ ప్రభుత్వం తీసుకోవట్లేదు. అది కాకుండా ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ అని ఏదైతే ఇస్తున్నారో అది వెయ్యి రూపాయలు ఇప్పుడు ప్రస్తుతానికి ఇస్తున్నారు. దాన్ని మూడు వేలు చేయాల్సిందిగా కూడా ఎప్పటి నుంచో పార్లమెంటరీ కమిటీ కూడా రికమెండ్ చేసినా కూడా ఇంతవరకు దాని మీద ఏ నిర్ణయం తీసుకోలేదు ప్రభుత్వం. సో అదొక మెయిన్ ఉద్దేశం ఉంది. అది కాకుండా మెయిన్ ఈ రోజున నోషనల్ ఇంక్రిమెంట్ అనేది పన్నెండేళ్ళు సర్వీస్ చేసిన తర్వాత రెండు వేల పదహారు తర్వాత ఉన్న వాళ్ళు రిటైర్ అయిన వాళ్ళకి పన్నెండేళ్ళు సర్వీస్ చేసిన తర్వాత.